హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి నేను మా ఫ్రెండ్ వాళ్ళకి జడ వేయడానికి అయితే వచ్చేసానండి, మా ఈదులో అన్నమాట. వీళ్ళు ఇంకా బొట్టలు చెప్పడానికి అయితే వెళ్తున్నారు. రేపు ఫంక్షన్ ఉందిలేండి, ఆ ఫంక్షన్ కోసం బొట్లు చెప్పడానికి వెళ్తున్నారు అన్నమాట. సో ఇంకా ఇక్కడైతే నేను తనకి జడేసి శారీ అనేది కట్టబోతున్నాను నేను ఇప్పుడు. ఫస్ట్ అయితే తనది లాంగ్ హెయిర్ అండి. సో లాంగ్ హెయిర్కి మోడల్ జడలు అనేది తను వేసుకోలేదన్నమాట. అంటే లాంగ్గా ఉన్న వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు వేసుకోవడం అనేది కుదరదు కదా. సో అలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నన్ను జడేయమని పిలుస్తుంది అన్నమాట. సో నేను ఇంకా అయితే ఇప్పుడు వచ్చేసాను జడ వేయడానికి. జడ వేసే ముందు ఏంటంటే తను చివర్లా కొంచెం కట్ చేయమని చెప్పింది అన్నమాట హెయిర్ అన్నది. సో నేనైతే ఇప్పుడు మంచిగా చిక్ అనేది తీసేసి ఇంకా హెయిర్ అనేది కట్ చేస్తున్నాను. ఒక టూ ఇంచెస్ వరకు కట్ చేశానులేండి. హెయిర్ లేని వాళ్ళేమో హెయిర్ కావాలని అడుగుతున్నారు కదా, హెయిర్ ఉన్న వాళ్ళు ఇలా కట్ చేయించుకుంటున్నారు. సో నేను వీ షేప్ కటింగ్ వేస్తానని చెప్పాను, కానీ తను ఏమందంటే వద్దక్క నాకు అలాగా ఇలా స్ట్రైట్గానే కట్ చేయని చెప్పింది. సో నేను ఇంకా తనకైతే ఇలా స్ట్రైట్గానే హెయిర్ అనేది కట్ చేస్తున్నాను అన్నమాట. ముందుగా అయితే హెయిర్ కట్ చేసిన తర్వాత ముందు జడ వేసేసిన తర్వాత శారీ కడతాను అన్నమాట. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అన్నమాట. సో వీడియోకి అయితే చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అనమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి. ఇంకా కటింగ్ అయితే చేసేస్తున్నాను ఇక్కడ. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మోడల్ జెల్ అన్నది వాళ్ళు తరచుగా వేసుకోలేరు అన్నమాట. తినైతే వేసుకోలేదు. సో ఇంకా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అయితే నేను వేస్తాను అన్నమాట, కొంచెం మోడల్గా వేస్తాను. సో ఇంకా ఇప్పుడైతే హెయిర్ కటింగ్ అయితే అయిపోయింది కదా. నేను ఇంకా ఫ్రెష్ అయ్యి వస్తానన్నా కూడా నాకు లేట్ అయిపోతుంది అని అంటే ఇంకా నేను అలానే వచ్చేసాను. సో ఆ బొడ్డ చూడండి ఎలా తగులుతుందో కింద. ఇంకా మంచిగా ఇలా చిక్కి తీసేసిన తర్వాత హెయిర్ అనేది రోల్ చుట్టి జడ అనేది వేస్తున్నాను అన్నమాట. తన హెయిర్ చూడండి కటింగ్ చేసిన తర్వాత నేను టూ ఇంచెస్ తీసాను. సో ఇంక ఇప్పుడైతే నేను జడ అనేది వేసేస్తున్నాను అన్నమాట. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి చిక్కు ఎక్కువగా పడిపోతూ ఉంటుంది అన్నమాట. సో చాలా కొంచెం జాగ్రత్తగా వేయాలి. ఒక పక్కన తీస్తూ ఉంటే ఒక పక్కన పడిపోతూ ఉంటుంది. తను ఇంకా నాకు చిక్కు తీసే ఇచ్చింది హెయిర్ జడేయమనేసి. ఇంకా దీనికి అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్కి కూడా వేస్తాను నేను జడ వచ్చేసి. దీనికి శారీ కూడా నేనే కట్టాను, చాలా బాగా వచ్చింది. నేను మీకు అవుట్పుట్ చూపిస్తాను చూడండి లాస్ట్న. నాకు అలా ఎవరినైనా రెడీ చేయడం అంటే చాలా ఇష్టం. నేను ఎక్కువగా హనీకి అంటే బయట వాళ్ళకి ఎక్కువగా ఏమీ జడలు ఏమీ వేయను, కానీ హనీకి వేస్తాను, నాకు నేను వేసుకుంటాను అన్నమాట. ఇంకా బయట ఎవరికి వీళ్ళకి ఎప్పుడైనా వేస్తూ ఉంటాను. సో నా హెయిర్ స్టైల్ వచ్చేసి వీళ్ళకి నచ్చుతుంది అనమాట. సో అలా చెప్పేసి జడేయమని చెప్పింది అన్నమాట.
ఇంకా వచ్చేసి ఇక్కడ తనకైతే రోలు జడైతే వేసేస్తున్నాను. ఇంకా ఎక్కువ టైం లేదన్నమాట. ఇంకా ఎక్కువ టైం ఉంటే ఇంకా అల్లేసి ఇంకా బాగా వేద్దును. ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా ఎక్కువ కొంచెం టైం ఉన్నా ఇంకా అల్లేసి ఇంకా మంచిగా తీసి వేసేదాన్ని అనమాట. ఇంకా వాళ్ళకి టైం లేట్ అయిపోతుంది అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేసేస్తున్నాను నేను జడ. ఇంకా మా నా పక్కన వచ్చేసి నా ఫ్రెండ్ ఉందన్నమాట. తనైతే జోకులు వేస్తుంది, వీడియో కూడా తనే తీసింది. ఇంకా ఫుల్ కామెడీ అన్నమాట. తను ఎక్కడుంటే అక్కడే నవ్వుతూనే ఉంటామన్నమాట అందరమును. మళ్ళీ జోకులు వేసి నువ్వు నవ్వుతున్నావా అని అడుగుతుంది నన్ను. సో ఇంకా ఈవినింగ్ వచ్చేసి లైవ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్కి రండి. సో మ్యాక్సిమం మూడున్నర నాలుగు గంటలకు అలా ఇద్దాం అనుకుంటున్నాను లైవ్. అంటే బయటకు వెళ్ళే పని ఉంది, ఆ పని చూసుకుని వచ్చిన తర్వాత లైవ్ ఇద్దాం అనుకుంటున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్కి రండి. చాలా సింపుల్గా వేసేసాను అన్నమాట. కానీ సింపుల్గా వేసింది చాలా బాగా వచ్చింది. లుక్ వచ్చేసి చాలా నీట్గా కూడా వచ్చింది అన్నమాట. నాకైతే హ్యాపీ, ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఒక మనిషిని నా ఓన్గా నేను రెడీ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు అంటే బయట బయట మనుషులకి ఇంకా హనీ అంటారా నేనంటారా అది మా ఇంట్లో వాళ్ళమే కాబట్టి అంత అలా కాదు, బయట వాళ్ళని అయితే నా ఓన్గా నేను ఇదే రెడీ చేయడం అన్నమాట. సో చాలా బాగా అనిపించింది నాకు కూడా. సో తినని లాస్ట్ చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో ఇంకా హెయిర్ స్టైల్ ఇంకా మంచిగా వేస్తుంటే బాగుండని కూడా చెప్పండి, ఓకేనా. నెక్స్ట్ టైం వేరే మోడల్ వేసి చూపిస్తాను తన మీద మీకు. తన ఫేస్ అయితే చూపించట్లేదు, ఎందుకంటే తనకి ఇష్టం లేదు కాబట్టి. ఓన్లీ నేను హెయిర్ వరకే చూపిస్తున్నాను. మొత్తం రెడీ చేసిన తర్వాత కూడా చూపిస్తాను. సో వాళ్ళకి ఇష్టం లేకుండా నేను అయితే నేను చూపించలేను కదా, సో వాళ్ళకి ఇష్టమైతేనే నేను చూపించగలను. సో మళ్ళీ తర్వాత మీరు అడుగుతారేమో, అందుకనే ముందు చెప్తున్నాను. తను ఫేస్ చూపించడం అనేది తనకి ఇష్టం లేదు, కానీ హెయిర్ అదంతా కూడా తీసుకోమని చెప్పింది అనమాట. సో అందుకని ఇంకా వీడియో అనేది తీస్తున్నాను. అంటే ఇంకా చాలామంది అనుకుంటారు కదా బ్యాక్ సైడ్ చూపించారు మరి ఫేస్ ఎందుకు చూపించలేదు అనేసి, అందుకని ముందు చెప్తున్నాను అన్నమాట. సో ఇంక ఇక్కడైతే మంచిగా రోల్ అయితే వేసేసాను. ఇంకా హెయిర్ వచ్చేసి అల్లుతున్నాను, పక్కన చిక్కు తీస్తూ ఉంటే పడిపోతూ ఉందన్నమాట. చాలా సన్నగా ఉంటుంది తిను, జడ మాత్రం పొడవుగా ఉంటుంది. సో నాకైతే చాలా ఇష్టం లాంగ్ హెయిర్ అంటే. కానీ మన హెయిర్ వచ్చేసి నేను కూడా పెళ్ళికి ముందు కట్ చేసేసాను, నా హెయిర్ కూడా బాగానే ఉండేది. ఆ తర్వాత నాకు హెయిర్ అనేది పెద్దగా ఎదగలేదన్నమాట.
ఇంకైతే హెయిర్ స్టైల్ అయితే ఇలా అయిపోయింది. సో ఈ హెయిర్ స్టైల్ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇప్పుడైతే శారీ అనేది కడుతున్నాను. కట్టేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. శారీ కూడా చాలా బాగా కుదిరింది తనకి. మొత్తానికి హెయిర్ స్టైల్ అయితే ఇదన్నమాట. ఇంకా హెయిర్ కట్ చేశాను, కొంచెం కొంచెం పొడుగుండేదన్నమాట. ఇంతకు ముందు కూడా కట్ చేసుకుంది. తనకి రెడీ చేసేసిన తర్వాత మా ఫ్రెండ్కి ఇంకో ఫ్రెండ్కి అయితే హెయిర్ స్టైల్ సేమ్ తనకే వేసినట్టుగానే తనకి వేసాను. తనదేమో లాంగ్ హెయిర్ కదా, తనదైతే షార్ట్ హెయిర్ అన్నమాట. తనని రెడీ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. చూసారు కదండి. ఈ విధంగా ఇవాళ మన ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.